హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నర్రా వేణు విరచిత అంశంగా సంక్రాంతి సంబరాలు ఏ అవశేషాలు అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపిస్తాను, వినండి. సంక్రాంతి సంబరాలు ఏ అవశేషాలు, ఇక వినండి ఈ అంశాన్ని. నర్రా వేణు విరచితం. మకర సంక్రాంతి సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేటప్పుడు చేసుకునే పండుగ. సంక్రాంతి లేదా సంక్రమణము అంటే మారడం అని అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించడం సంక్రాంతి. అందుచేత సంవత్సరానికి 12 సంక్రాంతులు ఉంటాయి. అయినా పుష్యమాసంలో హేమంత ఋతువులో శీతగాలులు వీస్తూ మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఇది జనవరి మాసంలో వస్తుంది. మకర సంక్రాంతి రోజున అంటే జనవరి 15వ తేదీన సూర్యుడు ఉత్తరాయణ పథంలో అడుగు పెడతాడు. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరచి ఉంటాయని పురాణాలు పేర్కొన్నాయి. ఆంధ్రులకు తమిళులకు పెద్ద పండుగ మకర సంక్రాంతి. ఇది కొన్ని ప్రాంతాల్లో 3 రోజులు భోగి, మకర సంక్రమణం, కనుమ. కొన్ని ప్రాంతాల్లో 4 రోజులు, నాలుగో రోజు ముక్కనుమ అని జరుపుతారు. కావున దీన్ని పెద్ద పండుగ అంటారు. ముఖ్యంగా పంట చేతికొచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగ జరుపుకుంటారు. కాబట్టి రైతుల పండుగగా కూడా దీన్ని అభివర్ణిస్తారు. మకర సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. నిజానికి ధనుర్మాసారంభంలో నెల రోజులు మామూలుగానే సంక్రాంతి వాతావరణం చలిచలిగా తెలుగునాట ప్రారంభమవుతుంది. ఆ నెల రోజులు తెలుగు పల్లెలు ఎంతో అందంగా ఆహ్లాదకరంగా అలరారుతాయి. బుడబుక్కల వారు, పగటి వేషధారులు, రకరకాల జానపద వినోద కళాకారులు తయారవుతారు. ఈ పండుగకు దాదాపు నెల రోజుల ముందు నుంచే ప్రతిరోజు తమ ఇళ్ల ముంగిళ్లను రంగవల్లులు, గొబ్బెమ్మలతో అలంకరిస్తారు. ముగ్గులు వేయటానికి ప్రత్యేకంగా బియ్యపు పిండిని వాడతారు.
కళ్ళాల నుంచి బళ్ల మీద ధాన్యం బస్తాలు వస్తూ ఉంటాయి. భోగినాడు భోగి మంట విధిగా వేయవలసిందే. ఆ సాయంత్రం పేరంటంలో పిల్లలకు భోగి పళ్ళు తప్పవు. ఈ పెద్ద పండుగకు కొత్త అల్లుడు తప్పనిసరిగా అత్తవారింటికి వస్తాడు. మరదళ్ళ ఎకసక్యాలకు ఉడుక్కుంటాడు. కోడి పందాలు, ఎడ్ల బళ్ళ పందాలు జరుగుతాయి. ఇవన్నీ సంక్రాంతి పండుగకు శోభ చేకూర్చే సర్వసామాన్య విషయాలు. ఇక ఉత్తరాయణ పుణ్యకాలం అంటారే. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తరువాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో కొనసాగినంత కాలం ఉత్తరాయణం. శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనాలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలం ఉత్తరాయణం. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తర్వాత సింహ, కన్య, తుల, వృశ్చికం, ధనుర్రాశుల్లో కొనసాగినంత కాలం దక్షిణాయనం. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలం దక్షిణాయనం. 12 నెలల సంవత్సర కాలంలో 6 నెలల దక్షిణాయనం దేవతలకు ఒక రాత్రి, 6 నెలల ఉత్తరాయణం దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేలుకునే కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. కనుకనే ఉత్తరాయణం వరకు ఎదురు చూసి ఉత్తరాయణం ప్రవేశించిన తరువాత తనువును చాలించాడు మహానుభావుడైన భీష్ముడు అని పురాణాలు, భారతం అది. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథంలో సంక్రాంతిని ఇలా నిర్వచించారు. తత్రమేషాధిషు ద్వాదశ రాశి క్రమణేషు సంచరతః సూర్యస్య పూర్వస్మాద్రాశే ఉత్తరాః రాశౌ సంక్రమణ ప్రవేశ సంక్రాంతి. మేషం మొదలైన 12 రాసుల్లో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తర్వాతి రాశిలోనికి ప్రవేశించడమే సంక్రాంతి. సూర్యుని చలనంలో అదే రథయాత్రలో ఘట్టాలు 4. అవి మేష, తుల, కటక, మకర సంక్రమణాలు. వీటిలో మకర సంక్రమణాన్ని సంక్రాంతి పండుగగా వ్యవహరిస్తారు. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది.
దానాదులు వాటికి ఉత్తరాయణ పుణ్యకాలమైన సంక్రాంతి రోజున చేయు ఏ దానమైనా శ్రేష్టమైందని చెప్పబడింది. ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కాయగూరలు, దుంపలు, నువ్వులు, చెరకు మొదలైనవి దానం చేస్తారు. ఇవి కాక ఈ కాలమందు చేయు గోదానం వలన స్వర్గవాసం కలుగునని విశ్వసిస్తారు. ఇక భోగి, ఇది సాధారణంగా జనవరి 14న జరుపుతారు. ఈ రోజున ఉదయం తెల్లవారక ముందే, అంటే 3:30 నుంచి తెల్లవారుజామున 4 గంటల మధ్యలో అందరూ లేచి భోగి మంటలు వెలిగిస్తారు. దీనిని సంవత్సరంలో ఆ కాలంలో ఉండే చలి పారద్రోలడానికే కాక ఇంకో సందర్భంగా కూడా జరుపుకుంటారు. ఇంట్లో ఉండే పాత చీపుర్లు, తట్టలు, విరిగిపోయిన బల్లలు వగైరాలను వదిలేసి కొత్త వాటితో నిత్యనూతన జీవితం ఆరంభించడానికి గుర్తుగా కూడా ఈ రోజున భోగి మంటలు వెలిగిస్తారు. సాయంత్రం పూట చాలా ఇళ్లల్లో స్త్రీలు, చిన్నపిల్లలు బొమ్మల కొలువును ఏర్పాటు చేస్తారు. దీనిలో పిల్లలు తమ దగ్గర ఉన్న వివిధ రకాల ఆట వస్తువులను ప్రదర్శనగా ఉంచి ఆనందిస్తారు. ఇంకొంతమంది భోగి పళ్ళ పేరంటం ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పేరంటాళ్ళు మరియు బంధువులు సమావేశమై రేగిపళ్ళు, శనగలు, పూలు, చిరుకుగడలు మరియు కొన్ని నాణేలను కొత్త బట్టలు వేసుకున్న పిల్లలపై ఆశీర్వాద సూచకంగా కుమ్మరించి దిష్టి తొలగిస్తారు. ఈ పేరంటానికి వచ్చిన వారికి తాంబూలాలతో పాటు పట్టుబట్టలు, పసుపు, కుంకుమలు పెట్టడం ఆనవాయితీ. ఇక సంక్రాంతి రథం ముగ్గు సంక్రాంతికి ప్రత్యేకం. సంక్రాంతి రోజున గ్రామోత్సవానికి విచ్చేసిన స్వామివారు రెండవ రోజున సంక్రాంతి రోజున పాలు పొంగించి దానితో మిఠాయిలు తయారు చేస్తారు. దాదాపుగా అందరిళ్లల్లో అరిసెలు, బొబ్బట్లు, జంతికలు, చక్కెరాలు, పాలతాలికలు, సేమియా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలు మొదలైన వంటకాలు చేసి కొత్త బట్టలు ధరించి ఈ పండుగను ఆస్వాదిస్తారు. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ప్రతి సంక్రమణానికి పితృతర్పణలు ఇవ్వాలి. కానీ మిగిలిన 11 సంక్రమణాలకు ఇవ్వకపోయినా ఈ మకర సంక్రమణానికి మాత్రం తప్పకుండా పితృతర్పణాలు ఇస్తారు. సంక్రాంతి రోజుల్లో మనం చూసే ఇంకో సుందర దృశ్యం గంగిరెద్దులను ఆడించే గంగిరెద్దుల వారు.
చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత చేయించే నృత్యాలు చూడడానికి చాలా రమణీయంగా ఉంటాయి. ఆ గంగిరెద్దులు మనం ఇచ్చే కానుకలను స్వీకరిస్తున్నట్లుగా తలలు ఊపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నట్లు మోకాళ్ల మీద వంగటం వంటి విద్యలు వాటికి నేర్పిస్తారు గంగిరెడ్ల వారు. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దుల వాళ్ళు సందడి చేస్తారు. కొత్త ధాన్యం వచ్చిన సంతోషంతో మనం వారికి ధాన్యం ఇస్తాము. హరిలో రంగ హరి అంటూ నడినెత్తిపై నుంచి నాసిక దాకా తిరుమణి పట్టెలతో కంచు గజ్జెలు గల్లు గల్లు మనగా చిందులు తొక్కుతూ చేతుల్లో చిడతలు కొడుతూ కోడిగుడ్డు లాంటి బోడి తలపై రాగి అక్షయ పాత్ర కదలకుండా హరిదాసు ప్రత్యక్షమవుతాడు. ఇక కనుమ డూడు బసవన్న మూడవ రోజైన కనుమ వ్యవసాయంలో తమకు ఎంతో చేదోడు వాదోడు ఉన్నందుకు పశువులకు శుభాకాంక్షలు తెలపటానికి జరుపుతారు ఈ కనుమ పండుగ. కొన్ని ప్రాంతాల్లో కోడి పందాలు కూడా నిర్వహిస్తారు. అయితే ఆ పందాలను జీవహింసగా భావించి రాష్ట్ర ప్రభుత్వం నిషేధించింది. అంతేకాదు, వనభోజనాలను కూడా ఈరోజే నిర్వహిస్తుంటారు. కనుమనాడు మినుము తినాలి అనేది సామెత. దీనికి అనుగుణంగా ఆ రోజున గారెలు, అవడాలు, ఆవళ్ళు చేసుకోవటం ఆనవాయితీ. కనుమ మరునాటిని మొక్కనుమ అని అంటారు. దీనికి బొమ్మల పండుగ అని పేరు. దక్షిణ భారతంలోని ప్రజలు ఈ పండుగ 3 రోజులను శ్రద్ధాసక్తులతో జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ పండుగలోని రెండవ రోజైన మకర సంక్రాంతి లేదా లోరీని మాత్రమే జరుపుకుంటారు. కనుమ రోజున అలాగనే కనుమ రోజున మరి మాంసాహారం తినటం ఆంధ్రదేశాన ఆనవాయితీగా వస్తుంది. మాంసాహారులు కాని వారు గారెలతో, అదే మినుములో మాంసకృతులు హెచ్చుగా ఉంటాయి కనుక వాటితోనే శాకాహార మాంసంగా పరిగణించి కాబోలు సంతృప్తి పడతారు. అలాగే కనుమ రోజున ప్రయాణాలు చేయకపోవటం కూడా సాంప్రదాయం. ఇక ఈ పండుగ ప్రత్యేకతలుగా నువ్వులు మరియు బెల్లం ప్రధానంగా చేసిన నువ్వుల బర్ఫీ, అలాగనే ముగ్గులు, రాళ్ళు రప్పలు లేకుండా ఒక పద్ధతిలో అలకబడిన నేల, మేఘాలు లేని ఆకాశానికి సంకేతం, ఒక పద్ధతిలో పెట్టేటువంటి చుక్కలు రాత్రి వేళ కనిపించే నక్షత్రాలకు సంకేతం, చుక్కల చుట్టూ తిరుగుతూ చుక్కలను గళ్లల్లో ఇమిడ్చే ముగ్గు ఖగోళంలో ఎప్పటికప్పుడు కనిపించే మార్పులకు సంకేతం. ఎంత పెద్దదైనా చిన్నదైనా ముగ్గు మధ్య గడిలో పెట్టే చుక్క సూర్యస్థానానికి సంకేతం.
ఇంకొక దృక్పథంలో గీతలు స్థితశక్తికి స్టాటిక్ ఫోర్స్, అలాగనే చుక్క గతిశక్తి డైనమిక్ ఫోర్స్కు సంకేతాలని మరియు ముగ్గులు శ్రీచక్ర సమర్పణ ప్రతీకలని శక్తితత్వవేత్తలు అంటారు. ఇక వివిధ ఆకారాలతో వేసే ముగ్గులు, విల్లు ఆకారం పునర్వసు నక్షత్రానికి, పుష్పం పుష్యమి నక్షత్రానికి, పాము ఆకారం ఆశ్లేషకు, మేక, ఎద్దు, పీత, సింహం ఇలాంటివి మేష, వృషభ, మిథున, కర్కాటక రాసులకు, 9 గడుల ముగ్గు నవగ్రహాలకు సంకేతాలుగా చెప్పవచ్చు. ఇక రథం ముగ్గు, సంక్రాంతిని గుర్తుకు తెచ్చే ముగ్గు 3 రోజులతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని పంచే పండుగను ఘనంగా సాగనంపేందుకు పుట్టినదే రథం ముగ్గు. అందరూ ఒకరికి ఒకరు తోడంటూ కలిసి సహజీవనం సాగించాలి అనే సంకేతాలతో ఒక రథం ముగ్గు తాడును మరొక ఇంటి వారి ముగ్గుతో కలుపుతూ పోతుంటారు. ఇక గొబ్బెమ్మలు, పెద్ద వయసు స్త్రీలు ముగ్గులు పెడుతుంటే చిన్న వయసు ఆడపిల్లలు ఆవు పేడతో చేసి పెట్టే గొబ్బెమ్మలు కృష్ణుని భక్తురాళ్లైన గోపికలకు సంకేతం. ఈ ముద్దల తల మీద కనిపించే రంగురంగుల పూల రేకులు, పసుపు కుంకుమలు ఆ గోపికలందరూ భర్తలు జీవించి ఉన్న పునఃస్త్రీలకు సంకేతం. ఆ గోపికా స్త్రీల రూపాలకు సంకేతమే గోపి ప్లస్ బొమ్మలు, గొబ్బెమ్మలు. మధ్య ఉండే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. సంక్రాంతి రోజుల్లో వీటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేసే బాలికలంతా కృష్ణభక్తి తమకు కలగాలని ప్రార్థిస్తుంటారు. దీనిని సందె గొబ్బెమ్మ అంటారు. గొబ్బెమ్మలు పొద్దున పూట ముగ్గులో ఉంచి దానిపై గుమ్మడి పూలతో అలంకారం చేస్తే చాలా అందంగా ఉంటుంది. ఇక భోగి మంట, భోగిలో వేయడానికి భోగి ముళ్ళు ఈడ్చుకుని వస్తున్న దృశ్యం 3 రోజుల పాటు సాగే సంక్రాంతి పండుగలో మొదటి రోజున 4 మార్గాల కూడల్లో వేయబడే పెద్ద మంట. అప్పటి నుండి ఇంతకంటే మరింత వేడితో ఉత్తరాయణ సూర్యుడు రాబోతున్నాడనే సంకేతం. దక్షిణాయనంలో ఉండే నిద్ర బద్ధకంతో సహా దగ్ధం చేయాలనే సంకేతంతో చీకటితోనే భోగి మంట వేస్తారు. ఇంట్లో ఉండే పాత కలప సామానులు, వస్తువులు, ఎండు కొమ్మల్లాంటివి భోగి మంటలో వేసి తగలబెడతారు. వీటన్నింటినీ దారిద్ర్య చిహ్నాలుగా భావించి తగలబెట్టాలంటారు. వేసవిలో వేడికి తగలబడే వాటిని గుర్తించాలనే మరొక సంకేతం కూడా ఇందులో దాగి ఉంది. ఇక భోగి పళ్ళు, భోగి పళ్ళు అంటే రేగు పండ్లు. ఇది సూర్యునికి ప్రీతిపాత్రమైన పండుగ. సూర్యుని రూపం, రంగు, పేరు కలిగిన రేగు పండ్లతో నాణేలను కలిపి పిల్లల తలపై పోస్తారు. సూర్యభగవాను అనుగ్రహం పిల్లలపై ప్రసరించి ఆరోగ్యం కలగాలనే సంకేతంతో భోగి పండ్లు పోస్తారు. ఇక తిలతర్పణం. సంవత్సరంలో మిగిలిన రోజుల్లో నల్ల నువ్వులు వాడరు. కానీ సంక్రాంతి పర్వదినాన అప్పుడు మాత్రం నల్ల నువ్వులతో మరణించిన పితృదేవతలందరికీ తర్పణలు ఇవ్వడం ఎక్కువగా చేస్తుంటారు. దీన్ని పెద్దలకు పెట్టుకోవడం అంటుంటారు. సంక్రాంతి పర్వదినాల్లో వారి వారి ఆచార సాంప్రదాయాలను అనుసరించి ఈ కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈరోజు బూడిద గుమ్మడికాయ దానం ఇస్తారు. సంకురమయ సంక్రాంతి పురుషుడు అనేటువంటి ఒక భావన. మట్టితో ఒక బొమ్మను, అదే సంక్రాంతి పురుషుడని, తన వాహనాన్ని ప్రతి సంవత్సరం వేరు వేరు వాహనాలపై ఆ సంక్రాంతి పురుషుడు వస్తాడని, ఏ వాహనాన్ని ఎక్కితే ఆ వాహనానికి ఆ సంవత్సరం ఎక్కువ నష్టమని ఒక నమ్మకం. మేళతాళాలను ఆ సందర్భంగా మ్రోగిస్తూ సంక్రాంతి 3 రోజుల్లో పూజలు చేస్తారు. నాలుగవ నాడు ఈ బొమ్మలను అట్లా వాల్లాడిస్తారు. ఇక హరిదాసు ప్రత్యేకత. గొబ్బిళ్లతో ఇంటి ముందరి భాగాన్ని అలంకరించి హరిని కీర్తించే భక్తులకు సాక్షాత్ శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో వస్తాడని సంకేతం. ఆయన తల మీద మంచి గుమ్మడికాయ ఆకారంలో గల పాత్ర గుండ్రంగా ఉండే భూమికి సంకేతం. దాన్ని తల మీద పెట్టుకొని ఉండటం శ్రీహరి అయిన తానే భూమిని ఉద్ధరిస్తున్నానని ఉత్ప్లస్ ధరించు తల మీద పెట్టుకోవడం అని చెప్పేదానికి సంకేతం. హరినామ కీర్తన చేస్తూ రావటం, తను ఏ భోగాలకు లొంగను, కేవలం హరినామ సంకీర్తనకే వచ్చేవాడినని, తనకు తమ పరభేదాలు లేవని, అందుకే ప్రతి ఇంటికి తిరుగుతూ వస్తాడనే సంకేతం. ఇక గంగిరెద్దు ముందు వెనుకల చెరో పరమధునితో, అదే శివగణం, ఎత్తైన మూపురం, శివలింగాకృతిని గుర్తు చేస్తూ శివునితో సహా తమ సంక్రాంతి సంబరాలకు హాజరయ్యానని చెప్పే సంకేతం గంగిరెద్దు. ఆవు లేదా ఎద్దు ఇంటి ముందు ముగ్గులో నిలిచిందంటే ఆ నేల ధర్మబద్ధమైందని అర్థం. జుగోప గోరూప ధరామి ఓర్విం అని అర్థం. ఆ నేల ఆవుకి సంకేతం, ఆ నేల నుండి వచ్చిన పంటకు సంకేతం ముంగిట నిలిచిన వృషభం. మీరు చేసే దానమంతా ధర్మబద్ధమేనంటూ దానిని మేము ఆమోదిస్తున్నామని ఇంటింటికి తిరుగుతుంటారు వృషభ సహిత శంకర పరివారం. ఇక గాలిపటాలు. సంక్రాంతి పండుగ పిల్లలందరికీ చాలా ప్రత్యేకమైన పండుగ. అది ఎందువలన అనగా పిల్లలు ఆ రోజు పొద్దున్నే సాయంత్రం దాకా గాలిపటాలతోనే గడుపుతారు. ఇన్ని విశేషాలు. ఇవన్నీ హిందువుల పండుగల్లో సంక్రాంతి మాత్రమే సౌరగమనాన్ని అనుసరించి వస్తుంది. గ్రెగోరియన్ క్యాలెండర్ కూడా సౌరమానాన్ని అనువర్తిస్తుంది, అనుసరిస్తుంది. కనుక సంక్రాంతి ప్రతి సంవత్సరం ఒకే తేదీన వస్తుంది. మిగిలిన పండుగలన్నీ భారతీయ సాంప్రదాయం ప్రకారం చంద్రమానాన్ని అనుసరించి వస్తాయి. కాబట్టి గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఏటికేడాది వేరు వేరు రోజుల్లో వస్తాయి. పవిత్రమైన ఉత్తరాయణం అని చెప్పుకునే కాలం పుణ్యకాలంలో మరణించిన వారు స్వర్గానికి వెళ్తారని హిందువుల నమ్మకం. సంక్రాంతితో ఉత్తరాయణం మొదలవుతుంది. అంచేత భారతంలో స్వచ్ఛంద మరణం పొందిన భీష్మాచార్యుడు సంక్రాంతి పర్వదినం వరకు ఆగి ఉత్తరాయణంలో రథసప్తమి మాఘశుద్ధ సప్తమి నాడు ప్రారంభించి రోజునకు ఒక్కొక్క ప్రాణం చొప్పున వదులుతూ చివరకు భీష్మ ఏకాదశి మాఘశుద్ధ ఏకాదశి నాడు ఐదవ ప్రాణాన్ని కూడా వదిలి తనువు చాలించాడు. ఆది శంకరాచార్యుడు కూడా ఈ రోజునే సన్యాసం పుచ్చుకున్నాడని చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో సినీ నిర్మాతలు తమ సినిమాలను సంక్రాంతి సమయంలోనే విడుదల చేయటం శుభప్రదంగా భావిస్తారు. పుష్యమాసంలో వైష్ణవ భక్తులు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి సంక్రాంతి పండుగ రోజున గోదా కళ్యాణం జరిపి తమ వ్రతాన్ని పరిసమాప్తి గావించి తరిస్తారు. ఇదండి సంక్రాంతి సంబరాలు ఏ అవశేషాలు అనేటువంటి అంశాన్ని మిత్రుడు నర్రా వేణు అందజేయగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.